అంశుమతి మేరమ్మ గారు అక్కంటే నాకు చాలా ఇష్టం. ఆమె రాసిన పాటలు, చాలా పాటలు రాశారు ఆమె. ఆ పాటలు నన్ను యవ్వన కాలంలో ఎంతో బలపరిచాయి. ఆరాధనా గీతాలు ఏమండి, యువక అది కాలు జారే స్థలము, కలవంటిది నీ జీవితం, ఉన్నావు దేవా తరతరములు, ఎన్నో మంచి పాటలు. వాళ్ళ నాన్నగారు, అక్క చాలా అందంగా ఉంటుంది యవనస్తురాలుగా ఉన్నప్పుడు, చాలా మొహమాటం అంశుమతి మేరమ్మకి. వాళ్ళ నాన్నగారు మంచి సువార్తికుడు. ఈమెను నడి రోడ్డు మీద నిలబెట్టి పాట పాడమనేవాడు. చాలా షైగా ఫీల్ అయ్యేది, గిల్టీగా ఫీల్ అయ్యేదట. డాడీ నాకు ఎంబారసింగ్గా ఉంటుంది డాడీ, ఇలాగ అందరి ముందు నిలబెట్టి నన్ను పాట పాడమంటావు, అందరి ముందు మాట్లాడమంటావు అని ఆమె ఫీల్ అయ్యేది. ఇప్పుడు వాళ్ళ డాడీ అన్నారట, నీ కొరకు యేసు శిలువలో అర్ధనగ్నంగా అవమానకరమైన మరణాన్ని అనుభవించాడమ్మా, ఎందుకు నువ్వు సిగ్గు అవమానం ఫీల్ అవుతావు? ఆ రాజు గురించి, రక్షకుని గురించి నువ్వు పాడడానికి, ప్రకటించడానికి నువ్వు అవమానంగా ఫీల్ అవ్వద్దు, గర్వముగా పాడు, పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో ఆయన్ని కీర్తించు అంటే ఏడ్చిందట. నిజమే కదా, నేను ఎందుకు సిగ్గుపడాలి నా ప్రభు గురించి మాట్లాడడానికని. అభిషక్తురాలు, వందల వేల పాటలు పాడి సువార్త చెప్పి ఎంతోమంది ఆత్మీయ పిల్లలను సంపాదించుకున్నారు. అమెరికాలో కూడా ఆమె సంఘం స్థాపించుకుంది. అంటే పురుషులు సంఘ కాపరిగా ఉండాలి, ఆ విషయంలో లెక్క దేవుడు అడుగుతాడు, అది మన సబ్జెక్ట్ కాదు. మా కజిన్ జానీ బాబు అమెరికా అక్కడికే కీబోర్డు వాయించడానికి తనకి కూడా ఏర్పాటైంది. మన ప్రవీణ్ గారి విషయంలో హనీ జాన్సన్తో వాళ్ళతో తిరిగాడు. వాళ్ళతో తిరగడంతోనే ఆయన ఆ బాబు మీద కూడా నిఘా పెట్టారు, జాగ్రత్త నువ్వు అమెరికా వెళ్తున్నావు, నీ మీద కేసు పెట్టి పాస్పోర్ట్ అది బ్లాక్ చేసేస్తారు. నేను అంతకంటే ఏం చేస్తారు వీళ్ళు? సరే, మన అంశం అది కాదు. కానీ అక్క పాడిన పాటలు అంత ఆదరణ యవ్వన కాలంలో యేసయ్య గురించి మాట్లాడడానికి పరువు, అవమానము, సిగ్గు అని భావించలేదు. ఎందుకనగా ఆమె నిజంగా క్రీస్తులో ఆ పరువంతటిని కూడా సమాధి. నాకు చాలా ఆనందం, నా ఆత్మీయ బిడ్డలు, చిన్న పిల్లలు కూడా. ఇప్పుడు మల్లిక కూతురు గ్రేసీ ఉంది, బయటవాళ్ళు మైక్ పట్టుకొని సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణ అవశ్యం, మన పాపముల కొరకు యేసయ్య బలి. పిల్లలు సండే స్కూల్ పిల్లలు ఓపెన్గా వాళ్ళు కంఠతా వాక్యం చెబుతుంటే నేను ఏదో సాధించినంత ఆనందం వచ్చేస్తుంది నాకు. ఏమంటే దేవా, నా జన్మ సాఫల్యం అయిపోయింది, ఇలాంటి పిల్లలు నాకు ఆత్మీయ బిడ్డలుగా ఉండాలని చెప్పుకోవడం నాకు గర్వకారణం. నా పిల్లలు ఎక్కడ సిగ్గుపడతారు.
మీరు బాప్టిస్ట్ సంఘాలకు వెళ్ళి బ్రదర్ సువార్తకు రండి అని చెప్పి అలా నిలబెట్టండి. బ్రదర్ బ్రదర్ రావాలా బ్రదర్ బ్రదర్. చిన్నపిల్లలు చూడండి, మా చర్చిలో పిల్లలు సిగ్గు తెచ్చుకోండి, వాళ్ళు ఏమండి? సిగ్గుపడండి ఆ విషయంలో. సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, అది దేవుని శక్తి అన్నాడు పౌలు.